వాళ్ళ అన్నం చూడండి ఎలా చూస్తున్నాడు. అబ్బు నవ్వుతున్నాడు. అన్న ఏం చేస్తున్నాడు మహి? అన్నం చూసి నవ్వుతున్నావు మహి? అహములు మహి బాబు అబ్బు తల పైకెత్తి చూస్తున్నాడు. ఏం చెప్తున్నావు కబుర్లు మహి? జున్ను ఏం చేస్తున్నావు? ఆ బొమ్మలు చూస్తున్నావా? మహి బాబు ఆడుకుంటున్నాడు, వాళ్ళ డాడీతో ఆడుతున్నాడు. అబ్బో అబ్బో మహి మహి ఇటు చూడు నాన్న. మహిలు డిషుమ్ డిషుమ్ డిషుమ్, వాళ్ళ డాడీ డిషుమ్ డిషుమ్ ఆడుతూ భలే ఆడతాడు. ఓ ఓ అత్తమ్మ ఏం చేస్తున్నారు చూద్దాం పదండి. అత్తమ్మ ఈరోజు ఏం వండుతున్నారు?
టమాటా పప్పు వండుతున్నా.
ఇది
తోటకూర కాళ్ళు, దొండకాయ 65 చేస్తున్నాను. కలిపేటప్పుడు చూపిస్తాను. పండిపోయినాయి, చూస్తా తాజాగా ఉన్నాయి కానీ పండిపోయినాయి, బాగానే ఉంటాయి. తోటకూర కాళ్ళు,
తోటకూర కాడల కూర, టమాటా పప్పు, దొండకాయ 65. ఒకసారి దొండకాయ 65 ఎప్పుడు చేశారంటే నేను ప్రెగ్నెంట్ తో ఉన్నప్పుడు చేశారు. తోటకూర కాడలు ఇది మొన్న తోటకూర కూర వండారు. అవి ఇంకా కాడలు అలా ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నారు, పాడవు. ఇంక ఇది ఇప్పుడు శనగపప్పు వేస్తారా? శనగపప్పు వేసి కర్రీలా చేస్తారు, బాగుంటుంది టేస్ట్ కూడా. జున్ను బాబు ఈరోజు ఫుల్ హ్యాపీ అన్నమాట. మామయ్య ఊరు నుంచి వచ్చేసారు. అసలు పొద్దున్నే ఓ పేచీ పెడితే ఏడుస్తాడు, పాలు అడుగుతాడు అనమాట. ఇంకా మామయ్యని చూసి పాలు మర్చిపోయాడు, పేచీ పెట్టలేదు, చక్కగా ఆడుకున్నాడు. జున్ను ఎవరు వచ్చారు ఊరు నుంచి? జున్నమ్మ నానియా? నాని ఇంట్లోనే ఉన్నారు కదరా. ఎవరు వచ్చారు చెప్పు సరిగ్గా. తాతి
చూడు,
ఇటు చూడు. తాతి వచ్చారా? బొమ్మల్లో బిజీగా ఉన్నాడు. జున్ను ఎవరు వచ్చారు చెప్పు. తాతి వచ్చారా? ఏం చెప్తున్నావు కబుర్లు మహి? ఇప్పుడిప్పుడే కొంచెం ఊ కొడుతున్నాడు. ఎప్పుడన్నా అలా సైలెంట్ గా ఆడుకుంటూ ఊ ఆ అంటున్నాడు. ఇంకొక నెల అయితే గాని పూర్తిగా బోర్లా పడతారు, ఇంకా ఊ కొడతా ఉంటారు. నా జుట్టు అయితే ఇలా ఊడిపోతా ఉంటుంది, అసలుకే కొంచెం ఇంకా ఊడిపోతుంది. దా బోర్ల పడు నాన్న, మొన్న బోర్ల పడ్డావు. ఆడుకునేటప్పుడు పడ్డు, ఎప్పుడన్నా వాడికి చిరాకు వచ్చి ఏడ్చాడు అనుకోండి అప్పుడు తిరిగిపోతాడు.
అదిగోండి అలా తిరిగిపోతున్నాడు చిరాకు వచ్చినప్పుడు. తిరుగు తిరుగు అంతే. Come on Mahi, you can do it, do it. కొంచెం అది మహిలు ఇచ్చుడు నాన్న. మహి మహి అహములు మహి బాబు అబ్బు తల పైకెత్తి చూస్తున్నాడు. మహి మహి ఇప్పుడిప్పుడే కొంచెం తల నిలుపుతున్నాడు. చాలా మంది అడిగారు కదా కామెంట్స్ లో తల నిలుపుతున్నాడు అక్క అని. కొంచెం లైట్ గా నిలుపుతున్నాడు, ఎక్కువసేపు ఉండలేడు అనమాట అలాగా బోర్లో పడి. ఇంకా నార్మల్ గా పడుకుంటాడు. బాబు చూడండి అసలు కొట్టేస్తున్నాడు. అబ్బా అబ్బా ఎందుకు కొడుతున్నావు చెప్పు, చెప్పు ఎందుకు కొడుతున్నావు చెప్పు. వాళ్ళ అన్నం చూడండి ఎలా చూస్తున్నాడు. అబ్బు నవ్వుతున్నాడు. అన్న ఏం చేస్తున్నాడు మహి? అన్నం చూసి నవ్వుతున్నావు మహి? ఏం జున్ను ఏం చేస్తున్నావు? ఆఖానా? అక్క ఎక్కడుంది? అక్కడ నీకు డాడీ ఇంకా ఫిఫియా. మహి బాబు ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఏంట్రా స్వామి నాకు ఇది అన్నట్టుగా పెట్టాడు. మహి ఓంటమ్మా ఓంట్లే అలా చూస్తున్నావు? డాడీ ఎలా ఎత్తుకున్నాడు నిన్ను? డాడీ చెయ్యి ఒక కుర్చీలాగా ఉంది నీకు, ఊపాలంట వాడిని అలాగా. ఇంకొకరు చాలా మంది అడిగారు కదా కామెంట్స్ లో, బాబు వెయిట్ ఎంత ఉన్నాడు అక్క అని. బాబు వెయిట్ వచ్చేసి మేము లాస్ట్ మంత్ చెక్ చేయించాము, ఈ మంత్ అయితే చూడలేదు. లాస్ట్ మంత్ చెక్ చేయించినప్పుడు 4 kgs ఉన్నాడు. ఇంకోటి వచ్చేసి వాడికి ఎన్నో మంత్ అక్క అని అడిగారు. ఈరోజు 20 కదా, 24th అంటే 4 days లో వాడికి 3 months complete అయ్యి 4th month వస్తుంది. ఇప్పుడు 3 months అనమాట కంప్లీట్ గా చెప్పాలంటే. ఇంకోటి పాల్ పౌడర్ ఏం యూస్ చేస్తున్నారు అని అడిగారు. డెక్సోలాక్ యూస్ చేస్తున్నాము. మా జున్ను బాబుకి కూడా అదే పడింది అనమాట, అందుకే వీడికి కూడా అదే యూస్ చేస్తున్నాము. ఎన్ని అవర్స్కి ఇస్తున్నారు అని కూడా అడిగారు ఒకళ్ళు. వాడికి 2 అవర్స్కి ఒకసారి అయితే పట్టాము ఫస్ట్ మంత్ మాత్రం. ఇంకా సెకండ్ మంత్ నుంచి వాళ్ళు ఎప్పుడు ఏడ్చితే, వాళ్ళు ఎప్పుడు ఫీడింగ్కి అడుగుతారో మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి చూసుకుని పట్టాలి. కంటిన్యూస్గా ఇచ్చేయకుండా వాళ్ళు బాగా ఏడుస్తుంటే పేచి పెడుతుంటే ఆకలికి మనం టెస్ట్ చేయాలన్నమాట. ఇలాగా పెట్టి టెస్ట్ చేస్తే వాళ్ళకి ఆకలి అన్నట్టు తెలుస్తుంది కదా, ఇంకా దాన్ని బట్టి పెట్టడమే. ఏంటి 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 ఇంకా దాన్ని బట్టి పట్టడమే. అలా అని ఎక్కువ పట్టకూడదు, అలా అని తగ్గించేయకూడదు, కొంచెం చూసుకుంటూ పట్టాలి. ఇంకోటి ఏంటంటే వాడికి కడుపు నొప్పికి ఏడుస్తున్నప్పుడల్లా టానిక్ వేయమని చెప్పి ఒక టానిక్ అయితే ఇచ్చారు, అది కూడా చూపిస్తాను.
ఇదైతే ఇచ్చారు. యాంటీ సంథింగ్ ఏదో ఉంది, యాంటీ స్పాస్మోడిక్, యాంటీ ఫ్లాటులెంట్.
ఎక్కడైనా దొరుకుతుంది.
ఎక్కడైనా దొరుకుతుంది. డాక్టర్ గారు అయితే ఇచ్చారనమాట మాకు. హాస్పిటల్ చూపించుకున్నాం కదా, డెలివరీ అయిన చోట ఇచ్చారు. అక్కడే దొరికిద్దేమో అనుకున్నాం కానీ మామూలు మెడికల్ షాప్లో ఒకసారి ట్రై చేద్దామని ఆయన చూసారనమాట. నార్మల్ మెడికల్ షాప్స్లో కూడా ఉంది. ఎప్పుడన్నా వేస్తాను, వాడు బాగా ఏడుస్తున్నాడు, పొట్టనొప్పి, కొంచెం ఫార్టింగ్ కూడా ఫ్రీగా అనడనమాట, కొంచెం ముక్కినట్టు అంటాడు. ఇంకా అప్పుడు ఇది వేస్తే కొంచెం ఫ్రీగా ఉండిద్ది ఆడికి. ఇంకా కాసేపు ఫ్రీ అయిపోయి ఇంకా ఆడుకుంటాడు. ఇంకా అప్పుడప్పుడు మాత్రం కంపల్సరీ వెయ్యాలి. అమ్మో వాడితే ఏమన్నా అవుతుందేమో అని అనుకోకూడదు, వాడచ్చు అనమాట, ఎందుకంటే డాక్టరే చెప్పారు కాబట్టి. ఎంత ఎంఎల్ ఇస్తున్నారు అక్క అని అడిగారు. ఎంఎల్ ప్రస్తుతానికి అయితే నేను 90 ml, 120 ml ఈ రెండు ఇస్తాను మ్యాక్సిమం. బాగా ఆకలి మీద ఉంటే 120 ml కలుపుతాను, లేదు అంతకు ముందే తాగాడు ఒక 1 అవర్ అయింది అనుకుంటే 60 ml కానీ 90 ml కానీ కలుపుతాను. మ్యాక్సిమం ఎక్కువ 90 ml కానీ 120 ml అయితే కలుపుతాను. బేబీ సోప్స్ కానీ పౌడర్ కానీ ఏం యూస్ చేస్తున్నారని అడిగారు. హిమాలయానే యూస్ చేస్తున్నాను ప్రస్తుతానికి, అన్ని హిమాలయానే. ఆయిల్ కానీ, మసాజ్ ఆయిల్ కానీ, లోషన్ కానీ, పౌడర్ కానీ, క్రీమ్స్ కానీ అన్నీ అవే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే వాడికి అదే పడింది. ఫస్ట్ సెబామెడ్ యూస్ చేశానని చెప్పాను కదా, అది మంచి కంపెనీయే, కాకపోతే ఎందుకో అంత ఇంప్రూవ్మెంట్ అనిపించలేదు. సో జున్ను బాబుకి అదే వాడాం కదా, ఎందుకు అదే యూస్ చేయకూడదని ఇంకా అదే యూస్ చేస్తాం. కొంచెం పర్లే, ఇప్పుడిప్పుడే కలర్ వస్తున్నాడు, బజ్జున్నాడు వాళ్ళ డాడీ దగ్గర. ఓకే, ఇంకా అత్తమ్మ ఏం చేస్తున్నారో, ఇంకా ఎక్కడి దాకా వచ్చిందో వంట చూపిస్తాను.
ఏం స్పెషల్ చేస్తున్నావు చెప్పావా?
చెప్పాను 3 స్పెషల్స్ చేస్తున్నారు, పై పైన చూపిస్తాను అక్కడక్కడ తీయడానికి.
స్పెషల్ స్పెషల్.
Thank you. మా ప్రతి వీడియో చూసి అంటే నేమ్స్ గుర్తుపెట్టుకోవట్లేదు కానీ ప్రతి వీడియోలో కామెంట్ అయితే చేస్తున్నారు. Thank you so much. కొంచెం మాకు సపోర్టింగ్ ఎంకరేజింగ్గా ఉంటుంది చేయడానికి.
కొంతమంది అయితే అదేంటి ఎవరైనా
ఇంకొంతమంది ఉంటారు బ్యాడ్ కామెంట్స్ ఎప్పుడు పెడతానే ఉంటారు, వాళ్ళ గురించి అసలు పట్టించుకోకూడదు.
దానికి మళ్ళీ సపోర్టింగ్ గా అదేంటి కామెంట్స్ చేస్తున్నారు.
సపోర్టింగ్ గా కూడా కామెంట్స్ చేస్తున్నారు. Thank you అండి, thank you so much. కష్టపడి మహిబాబుని పడుకోబెట్టారు ఆయన. వీడికి ఏంటంటే ఇది వరకు నార్మల్గా పడుకోబెడితే నిద్రపోయేవాడు, ఇప్పుడు ఎందుకో ఊపాలంట, ఉయ్యాల ఊపినట్టు. ఉయ్యాల వేద్దామంటే ఈ వేడికి ఇంకా లోపల లోతుగా ఉంటుంది కదా, వాడికి చిరాగ్గా ఉంటుంది, ఇంకా అందుకే ఉయ్యాల వేయట్లేదు. ఇంకా మంచం మీదే ఇంక ఇలా పక్కేసేసి దుప్పటి కప్పేసి పడుకోబెట్టేస్తున్నాం. పిల్లలకి ఏంటంటే డైరెక్ట్గా అలా పడుకోబెట్టేస్తే వాళ్ళు లెగిసిపోతారనమాట. ఫస్ట్ కింద బాడీ మొత్తం ఆనిచ్చేసి తల మాత్రం కొంచెం ఇలా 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 ఊపుతా పడుకోబెట్టాలి, అప్పుడు అంతగా ఏం అనిపించదు. కొంచెం వాళ్ళ మీద దుప్పటి కానీ ఏదైనా దిండు కానీ చిన్నగా అలా పెడితే కొంచెం హాయిగా పడుకుంటారు. వాళ్ళ మీద ఫ్రీగా ఉన్నట్టు ఉండిద్ది వాళ్ళకి, వెచ్చగా ఉండి మనిషి ఉన్నట్టు ఉంటుంది. అందుకే ఇంక ఇలా పడుకోబెడతారు. ఫుల్ చెమటలు, రేకులు వేసిన కాడి నుంచి కొంచెం పర్లేదు.
చూడండి చెమటలు చూడండి.
అవును చెమటలు.
చీర కట్టకంట చేస్తే తిట్టుకుంటారని స్నానం చేసేది సోమవారం కదా, తల స్నానం చేసి చీర కట్టు.
ఎండ లేనట్టే ఉంటుంది కానీ ఫుల్ ఉక్కపోస్తుంది. కానీ పర్లేదు, రేకులు వేసిన కాడి నుంచి బయట కొంచెం చల్లగా ఉంటుంది. ఏం చూపించాలి? చూపించావు ఆల్రెడీ వీడియోలో.
ఎండ ఉంది, ఎండ ఉంది, ముగ్గులు కూడా ఉన్నాయి, ఎండ కూడా ఉంది.
కాకపోతే బాగా వేడిగా ఉంది. అత్తమ్మ ఎక్కడి దాకా వచ్చింది? కాడలు అవి వేస్తారా? శనగపప్పు కాడల కూర బాగుంటుంది.
అయిపోయింది.
ఓన్లీ ఉట్టిగా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా పర్టికులర్ గా రెసిపీ కూడా ఏంటి దాని గురించే, ఇంకా బ్లాగ్ ఏమి అదేంటి సపరేట్ గా అదేంటి పర్సనల్ కాకుండా ఓన్లీ రెసిపీ గురించి చేస్తారు.
ఏ రెసిపీ కావాలి?
పప్పు ఉడకబెట్టేసుకున్నారు, ఎక్కువ విజిల్స్ రావాలి. జున్ను అమ్మో టప్ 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 వర్షం పడుతుందా, వచ్చేసేదా. పెద్ద పెద్ద చినుకులు. అమ్మో దా వచ్చి రారా, అక్కడి నుంచి నువ్వేంట్రా? దా మామీ రావాలి, ఉంటావు అక్కడే, తడిచిపోతావు జున్ను. అయ్యయ్యో పడతావు, బాయ్. భలే గాలేస్తుంది కానీ రోజు అలాగే అవుతుంది, కానీ వేడి మాత్రం తగ్గట్లేదు.
పప్పు తాలింపు వేస్తాను.
పప్పు తాలింపు వేస్తున్నారు.
మా ఆయనకి షుగరు, కళ్ళు తిరుగుతున్నాయంట.
వీడియో వల్ల కొంచెం అందులో లేట్ అయింది.
ఎప్పుడు లేటే.
మేము కొంచెం లేట్ అయినా ఆగుతాం కానీ మామయ్య ఆగలేరు. షుగర్
షుగర్ ఉంది కదా,
టైం టు టైం ఉండాలి, అందుకే పొద్దున కూడా టిఫిన్ చేయలేదు, అందుకే లేట్ అయిపోయింది.
పడేస్తాడు.
ఒరే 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 ప్లీజ్ రా, కలపడానికి ఇక్కడ పెట్టారు నాని. ఇటు వచ్చేద్దా, ఏదో కొత్తగా ఉన్నాయని చూస్తున్నాడు. దా జున్ను పద పద, తాతి దగ్గరికి వెళ్దురా. జున్నమ్మా గో వెళ్ళు. వారే వద్దురా, అది తర్వాత అయ్యాక తిందు గాని, సరేనా? బాయ్. కరివేపాకు కూడా కోసి పెట్టేశారు మామయ్య. అత్తమ్మకి కొంచెం పని తప్పింది. కూరగాయలు ఏమన్నా కానీ మామయ్య కట్ చేస్తారు, స్పీడ్గా కట్ చేసేస్తారు, అందుకే మామయ్యకి ఇస్తారు అన్నీ. ఒక స్పూన్ శనగపిండి, కార్న్.
కొద్దిగా కార్న్ పౌడర్ను బియ్యపిండి
అవి దొండకాయలు ఎంత అత్తమ్మ?
మొత్తం పావు కేజీకి ఎక్కువ తక్కువ అర కేజీ వేసాను.
పావు కిలోనా? కార్న్ ఫ్లోర్ బియ్యపిండి ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడానికి వేసుకున్నారు, కరకరలాడడానికి
అవి కొద్ది కరకరలాడతాయి. బియ్య పిండి వేస్తే కరకరలాడితే, కార్న్ పౌడర్ రుచిగా ఉంటుంది, శనగపిండి రుచి.
రుచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
కొంచెం కొంచెం ఒక స్పూన్ అంతా రాదు నాకు.
హాఫ్ స్పూన్ వేసుకోవాలి పసుపు, ఉప్పు, కారం కలుపుకుని ఇంకా మ్యారినేట్ చేసుకుని
తగినంత. ఎక్కువ తిన్న వాళ్ళు ఉంటారు, తక్కువ తిన్న వాళ్ళు ఉంటారు.
కొంచెం వేసుకున్నారు అత్తమ్మ. వర్షం ఫుల్గా పడుతుంది, రేకులు వేసారు కాబట్టి ఇంకా ఇంట్లోకి రావట్లేదు. ప్రశాంతంగా హాయిగా ఉంది.
ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉంది. కానీ ఆషాఢ మాసం రాకముందే ఈగలు రేకుల కింద
ఈగలు ఏంటో తెగ వచ్చేసాయి. మొన్న రేకులు చేసినప్పటి నుంచి వచ్చాయన్నమాట.
చల్లగా ఉంటుందని రేకుల కింద ఓ ఈగలు వచ్చేస్తాయి.
వచ్చి అక్కడ చూడండి ఫుల్గా ఈగలే ఉన్నాయి తీగ మీద.
ఇంకో కారం,
కారం కారం మసాలా కారం
కారం మసాలా కారం ఉప్పు ఉంటుంది, అందుకే తక్కువ వేసుకున్నాను.
2 స్పూన్స్ వేసుకుంటారా?
ఆహా అక్కర్లేదు కారం.
కొంచెం పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోయింది.
కొద్ది కరివేపాకు వేసి టేస్ట్ బాగుంటుంది.
కరివేపాకు, కొత్తిమీర,
కొత్తిమీర నా ఫేవరెట్, కానీ మంచిది, హెల్త్ చాలా మంచిది. కావాలంటే గూగుల్లో చెక్ చేసుకోండి. కొత్తిమీర రోజు కూరలు వేసుకుంటే చాలా మంచిది. చూడండి, నా మాట అబద్ధం అయితే గూగుల్లో చెక్ చేసుకోండి.
ఇవన్నీ కలుపుకోవడం.
అన్నీ కలుపుకుంటాం, కొద్దిగా వాటర్ వేసుకొని
కొంచెం తగినంత వాటర్ పోసుకుని ఇంకా కలుపుకుని ఒక అరగంట అలా ఉంచితే బాగుంటుందా? వెంటనే చేసుకోవచ్చు ఫ్రై?
అరగంట ఉంచితే మంచిది.
ఎప్పుడు అంటే ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అప్పుడు ట్రై చేశారు, బాగా నచ్చింది.
చూస్తాను కానీ ఎక్కువ చేయను, ఎవరు తినరు. అన్ని తినాలనిపించింది ప్రెగ్నెంట్ అప్పుడు చేశాను, బాగుంది.
అంటే ఫ్రైలు ఎక్కువ నేనే తింటాను, అత్తమ్మ వాళ్ళు ఆయన ఎక్కువ పులుసు కూరలు గుజ్జు కూరల్లా తింటారు.
తింటాం మా ఇంట్లో
ఇంకా ఆ రోజు చారుకి ఫ్రై బాగుంటుందని ఇంకా అలా చేశారు. ఇంకా నచ్చి ఈరోజు చేయమంటే చేస్తున్నారు.
అంకుల్ ఎప్పుడు ప్రతిదీ సన్న కొత్తడు, ఇవాళ ఏంటో నా అంత లావు కోసేది.
ఫ్రైకి సన్నగా ఉంటే బాగుంటుంది.
అన్నీ కలిపాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకోవాలి. అన్నీ సరిపోయినాయి.
సరిపోయింది.
కొంచెంసేపు అలా నానబెట్టి చేసుకుంటాం.
ఏంటి నువ్వు పద్దాక డోర్ తీసి బయటికి లోపలికి ఆటలు. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. సరిపోయింది.
అన్నీ సరిపోయినాయా?
ఆయిల్ అయితే ముందుగానే హీట్ చేసి పెట్టుకున్నారు. కొంచెం బాగా కాగితే బాగుంటుంది. ఇంకా అలా ఒక్కొక్కటి వేసుకోవడమే ఆయిల్ కింద వేసుకుని.
ఓమో ఒక్కొక్కటి కాదమ్మా,
అదేలే, మొత్తం అన్నీ ఒకేసారి కాకుండా ఆయిల్ కింద వేసుకుంటే
మా కోడలు అంటే ఒక్కొక్కటి చెప్తారు.
భయం. ఆయిల్లో ఎన్న వేయించాలంటే మామూలు అంటే ఏదో అలా చేస్తాం కానీ.
మా జున్ను, మా ఏం పేరు పేరు
జున్ను మహి
జున్ను చిన్నది పేరు మహి. మా జున్ను అమ్మ దొండకాయ 65 అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసిద్ది. వర్షం బాగా పడుతుంది చూడండి.
బాగా పడుతుంది వర్షము, కొంచెం చల్లబడింది, అలా ఉంటే బాగుంటుంది. అంటే ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని ఒకటి వేసారు చూడ్డానికి.
ఒకటి వేసా, హీట్ ఎక్కిందో లేదో చూస్తాకి.
ఇంకా అలా వేసేస్తాను.
మొత్తం ఒక వాయికి వేసేస్తే అయిపోతుంది.
ఎక్కువ లేవు కాబట్టి ఇలా బెజ్జాల గిన్నెలో అయితే ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి
ఏం ఆయిల్ రాదు.
ప్లేట్లో ఫ్రై అవుతున్నాయి. ఒక 5 మినిట్స్ అయింది. ఇంకా అలా బాగా ఫ్రై అయిపోవాలి.
ఈ లైట్ కూడా వేయలేకపోయాను.
చిన్నత్తం పట్టిన కొత్త పచ్చడి ఓపెన్ చేస్తున్నారు. మొన్న వచ్చారు కదా, తీసుకొచ్చారు మామిడికాయ పచ్చడి.
మా చెల్లి వచ్చింది, మామిడి పచ్చడి తీసుకొచ్చి ఇంతవరకు ఓపెన్ చేయలేదు.
ఇంక ఈరోజు పప్పులోకి బాగుంటుందని ఇంకా ఓపెన్ చేస్తున్నాం.
ఇది మా ఏప్రాలు పెట్టింది, ఇది మా ఏప్రాలు పెట్టింది, ఇది మా చెల్లి పెట్టింది.
<laughs>
అది టేస్ట్ చేశాను, ఇది చేయాలి, అందుకే చేస్తాను.
ఇంకా వంట అయితే అయిపోయింది. ఇంకా అయిపోయి అన్నం తినేసిన తర్వాత పిల్లల్ని పడుకోబెట్టేసి నేను అత్తమ్మ వంటోనైతే వెళ్ళాము. మాక్సిమం ఎక్కువ మామయ్య అత్తమ్మ కానీ లేదా ఆయన అత్తమ్మ అయితే వెళ్తారు. నేను వెళ్ళడం చాలా తక్కువ, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, అసలు బయటకు వెళ్ళడానికి అవ్వదు. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో నేను అత్తమ్మ ఒక 2 సార్లు వెళ్ళామేమో బయటికి. ఇది మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత ఇలా ఫస్ట్ టైం అన్నమాట. చాలా ప్రశాంతంగా అన్ని చూసుకుని కావాల్సినవి అన్ని కొనుక్కుని అయితే వచ్చాము. చాలా మంది కామెంట్స్లో అడుగుతారనమాట, అక్క మీ మధ్యలో ఎప్పుడు గొడవలు రాలేదా అని. ఓ చాలా గొడవలే అయ్యాయి, ఎన్నిసార్లు తిట్టుకున్నాము, గొడవ పడ్డాము. కాకపోతే మాక్సిమం 1 డే ఉంటాం మేము అంతే, మళ్ళీ తర్వాత అయితే మాట్లాడేసుకుంటాము. మనసులో ఉన్నవన్నీ ఇంకా గొడవ వచ్చినప్పుడల్లా తిట్టేసుకుంటాము, ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతాము. ఏదైనా టేక్ it ఈజీగా అనుకోవాలి. End of the day family important కదా. పిల్లల్ని చూస్తే ఆ గొడవలు కానీ బాధలు కానీ ఏమీ గుర్తుండవు. నేనైతే చాలా తెలుసుకున్నాను. ఇంకా చిన్న చిన్న షాపింగ్స్ అవి చేసుకుని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ మేము ఒక 3 అవర్స్ అయితే షాపింగ్ చేసాము, కానీ ఎక్కువ కూడా ఏమీ కొనలేదు. అటు ఇటు తిరగడమే సరిపోయింది. మేమైతే కంగారు కంగారుగా టెన్షన్ పడుతూ వెళ్ళామన్నమాట, వాళ్ళని ఏమన్నా ఇసుకిచ్చేస్తున్నారేమో పిల్లలు అని చెప్పి. కానీ వెళ్ళి చూస్తే చూడండి చీకటిగా ఉంది, ఫుల్ నిద్రేస్తున్నారు. ఇంకా మేము కూడా అలసిపోయి కాసేపు అయితే పడుకున్నాము. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. Thank you all for watching. Bye and don't forget to subscribe to our channel.